మనం మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొని రావాలి అంటే ఒకటికి నాలుగైదు షాపులు తిరుగుతూ ఉంటాం. ఆ బండి దగ్గర ఆ బండి దగ్గర ఏ కూరగాయలు ఫ్రెష్గా ఉన్నాయా, ఆకుకూరలు తీసుకున్నా లేదా వెజిటేబుల్స్ తీసుకున్నా, ఇలాగా ఏ కూరగాయలు తీసుకోవాలని చెప్పేసి అనుకున్నా ఫ్రెష్గా ఉన్నాయి మాత్రమే చూసి తీసుకొచ్చుకుంటాం. ఎందుకంటే మనకి జాబ్కి వెళ్తూ ఉంటారు కొంతమంది, మరి కొంతమంది హౌస్ వైఫ్లుగా ఉంటారు. వీళ్ళంతా కూడా పద్దు పద్దులు మార్కెట్కి తిరగలేక రెండు మూడు రోజులు సరిపడా కొంతమంది తీసుకొచ్చుకుంటే, వారానికి సరిపడా మరి కొంతమంది తీసుకొచ్చుకుంటూ ఉంటారు. అయితే మనం వెళ్ళేటప్పుడు ఒక కర్రల సంచి ఒకటి మాత్రం చేతిలో పట్టుకొని వెళ్తాం. ఆ కర్రల సంచిలోనే అన్ని వెజిటేబుల్స్ వేయించుకొని వస్తాం. అలా అన్ని వెజిటేబుల్స్ ఆ కర్రల సంచిలోనే వేయించుకొని వస్తే ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ అవన్నీ దేనికి అది సపరేట్ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. ఇదిగో చూడండి, ఇక్కడ నేను చేస్తున్నానే అలాగా అన్నీ సపరేట్ చేసుకోవడానికి కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అన్నా పడుతుంది. అలా టైం వేస్ట్ కాకుండా కొంచెం అలసట తీర్చుకోవాలి మనం అనుకుంటే, మార్కెట్లో కూరగాయలు తీసుకునేటప్పుడే వాళ్ళ దగ్గర ప్రతి కూరగాయకి మనం ఏ కూరగాయ అయితే కొన్నామో ఆ కూరగాయకి సపరేట్ కవరు, ఎన్ని వెజిటేబుల్స్ ఎన్ని రకాల కూరగాయలు తీసుకుంటామో అన్ని కవర్లు వేయించుకొని కనుక వచ్చాము అంటే మనకి టైం వేస్ట్ కాకుండా ఉంటుంది. అలాగనే కూరగాయలు కూడా ఫ్రెష్గా ఉంటాయి. ఎందుకంటే మనం రాగానే శుభ్రంగా క్లీన్ చేసుకొని కాస్త ఆరబెట్టుకొని కవర్లలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం కాబట్టి వెజిటేబుల్స్ కూడా ఆగమవ్వకుండా ఎప్పుడు ఫ్రెష్గానే ఉంటాయి, వారం రోజుల పాటు నిలవ ఉంచుకున్నా కూడా. అలా చేసుకుంటే మనకి టైం కూడా చాలా సేవ్ అవుతుంది. ఇక మార్కెట్కి వెళ్ళి నేను వెజిటేబుల్స్ అన్నీ తీసుకొచ్చుకొని అవన్నీ స్టోర్ చేసుకొని క్లీన్ చేసుకునేసరికల్లా నీరసం వచ్చేసింది. ఈ నీరసాన్ని పోగొట్టుకొని వంట చేయాలి అని చెప్పేసి అంటూ కాస్త ఎనర్జీ కోసం దానిమ్మకాయ జ్యూస్ వేసుకుందామని రెండు దానిమ్మకాయలు తీసుకొని కాస్త విత్తనాలు ఒలుసుకొని వాటితో పాటు రెండు క్యారెట్లు కూడా తీసుకున్నాను. ఈ దానిమ్మకాయ విత్తనాలు ఒలుసుకోవడానికి కొంచెం టైం పడుతుంది కానీ ఎనర్జీ మాత్రం చాలా తొందరగా ఇస్తుంది ఈ దానిమ్మకాయ క్యారెట్ జ్యూస్. రెండు క్యారెట్లు తీసుకొని అవి కూడా కాస్త పైన పీలంతా తీసేసి సన్న ముక్కలుగా కట్ చేసుకొని దాంట్లో కొంచెం బెల్లం యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకొని ఇక ఆ జ్యూస్ అయితే మాత్రం ఒక గ్లాస్ లాగిచ్చేసి వంట పనిలో దిగిపోదామని ప్రస్తుతానికైతే మాత్రం జ్యూస్ వేసుకొని ప్రశాంతంగా రెండు నిమిషాలు రిలాక్స్ అవుతూ నాకు ఇష్టమైన పాటలు వింటూ, నాకు పాత పాటలు అంటే చాలా ఇష్టం.
అలాగనే దేవుడి పాటలు అన్నా కూడా బాగా ఇష్టం. నేను ఏదైనా టిఫిన్ చేస్తున్నా, భోజనం చేస్తున్నా, లేదా ఇలా కాఫీ తాగుతున్నా, జ్యూస్ తాగుతున్నా కూడా నేను కొంచెం పాటలు పెట్టుకొని ఆ రెండు నిమిషాలైనా సరే ఆ పాటలకే కేటాయించి పాటలు వింటూ ప్రశాంతంగా తాగుతాను. నాకు ఆ దేవుడి పాటలు వినగానే మైండ్ ఎందుకో చాలా రిలాక్సేషన్ అయిపోద్ది. అందుకని నేను జ్యూస్ తాగుతూ పాటలు వింటూ ఉన్నాను అన్నమాట. ఇక జ్యూస్ తాగడం అయితే అయిపోయింది. వంట పనిలోకి దిగిపోదామని చెప్పేసేసి వంట పనిలోకి దిగిపోయాను. ఇవాళ అయితే మాత్రం నాకెందుకో దొండకాయలు చూడగానే లేతగా భలే ఉన్నాయి, ఇవి వండాలి అనిపించింది. సరే అని చెప్పేసేసి ఈ లేత దొండకాయలన్నీ కూడా కాస్త ఉప్పు నీళ్ళు వేసి క్లీన్ చేసేసుకొని అన్నీ కూడా ఇలా సన్నగా ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఈ సన్నగా కట్ చేసుకున్న దొండకాయ ముక్కల్లోకి ఒక అర స్పూన్ సాల్టు, ఒక పావు స్పూన్ పసుపు వేసి బాగా పిసకాలి. ఇలాగా బాగా పొడి పొడిగా పిసుక్కున్న తర్వాత వీటిని కాస్త పిండుకుంటే అందుట్లో ఉన్న చెమ్మ కిందకి కారిపోతుంది. ఇలాగా దొండకాయల్లో ఉన్న నీరంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఇలా నీరు తీసేయటం వల్ల మనకి దొండకాయలు తొందరగా వేగటమే కాకుండా ఆయిల్ కూడా పట్టకుండా, ఎక్కువ ఆయిల్ కూడా పీల్చకుండా ఉంటుందన్నమాట. ఇలా ఈ దొండకాయల్లో నీరంతా కూడా పక్కకు తీసేసేసుకొని ఇప్పుడు నేను దొండకాయలని ఇక పొయ్యి మీద వేయాలి. అయితే ముందుగా హ్యాండ్ వాష్ చేసుకుందాం. హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి ఇగో చూడండి, ఇలా నీరు తీసేసిన దొండకాయ ముక్కలు పొడి పొడిలాడుతా ఎంత బాగున్నాయో. ఇప్పుడు పొయ్యి మీద బాండి పెట్టేసుకొని అందుట్లోకి కాస్త ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని, దొండకాయ ఫ్రై అంటే కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది అనుకోండి, అయితే నేను మాత్రం కొంచెం తక్కువగానే వేసాను. మనం మీడియం సైజు మంట మీద పెట్టుకొని కాస్త దోరగా వేయించుకున్నామంటే ఆయిల్ కాస్త తక్కువే పడుతుంది. అందుకని నేను దొండకాయలు కొంచెం తక్కువ వేసుకున్నాను ఆయిల్. చూడండి ఏ ముక్కకు ఆ ముక్క ఎంత బాగా వేగుతున్నాయో. మనం దొండకాయ ఫ్రై చేయటం అంటే ఒక కళ, ఎందుకంటే ముక్క చిద్దిపోకుండా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ దొండకాయలు కొంచెం ఫ్రై అయ్యే లోపల మనకి సైడ్ డిష్గా ప్లెయిన్ ఆమ్లెట్ ఒకటి వేసుకుందాం. డాక్టర్లు చెప్తూ ఉంటారు రోజుకి ఒక కోడిగుడ్డు తినాలి అని. మన దగ్గర బడ్జెట్ని బట్టి మనం తినాలా వద్దా అని మనం నిర్ణయించుకుంటాం. కానీ మన దగ్గర బడ్జెట్ ఉన్నా లేకపోయినా మన పిల్లలకు మాత్రం హెల్తీ ఫుడ్ పెట్టాలని చాలా ఆశపడుతూ ఉంటాం. అలాగనే పిల్లల కోసం నేను ఆమ్లెట్ వేద్దామని రెండు ఎగ్స్ తీసుకొని ఇలాగా కొంచెం ఉప్పు కాస్త కారం వేసుకొని ఆమ్లెట్కి అయితే మాత్రం కలిపి పక్కన పెట్టుకున్నాను. ఈలోగా దొండకాయలు నాకు ఫ్రై అయిపోయాయి. దొండకాయలు ఫ్రై అయిపోయినాయి కదా, ఇక చక్కగానే ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న చిన్నులపై కారం చల్లుకొని దాంట్లోకి దొండకాయలోకి సరిపడా చిన్నులపై కారం వేసుకొని ఒకటి రెండు సార్లు అలా తిప్పేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేసేసుకున్నాను. ఇక పొయ్యి మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత కాస్త ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత నేను ముందుగా కలిపి పెట్టుకున్న ఆమ్లెట్ కోసం ఈ ఎగ్ని దీంట్లో వేసేసుకొని ఆమ్లెట్ లాగా ఇలాగ పలచగా అనుకున్నాను. అట్ల పిండం మొత్తం చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇలాగా ఆమ్లెట్ కూడా రెడీ చేసేసుకున్నాను. ఇక వేడి వేడిగా అన్నం పెట్టుకొని చక్కగా పాటలు పెట్టుకొని పాటలను వింటూ కాస్త భోజనం చేసేసి మిగతా పనులు తర్వాత చూసుకుందామని ప్రిపేర్ అయిపోయాను. ఇక భోజనం చేసిన తర్వాత ఇంట్లో ఇక చాలా పనులు మిగిలి ఉంటాయి కదా మరి.